చనిపోయాడనుకున్న తన కొడుకుని తిరిగి బ్రతికి తీసుకొచ్చాడు మంగళుడు. దాంతో ఆ రాజు చాలా ఆనందం పొంది, నాయనా నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియట్లేదు, నీకేం కావాలో అడుగు, సాధ్యమైతే ఇస్తాను అన్నాడు. మంగళుడు తన వద్ద ఉన్న పాత్ర పైకి తీసి, ఇలాంటివి ఇంకా 11 పాత్రలు కావాలి అన్నాడు. అది నాకు ఇవ్వటం అసాధ్యం నాయనా అన్నాడు. నాకు అది తప్ప ఇంకేమీ అవసరం లేదు అని చెప్పి గుర్రం ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రాకుమారుడిని ఆ రాజుకు అప్పగించి వెళ్ళిపోయాడు. కొంతకాలం అలా అలా ప్రయాణించి ప్రయాణించి గుర్రం మీద ఒక సముద్రం దగ్గర, సముద్రం పక్కనే ఉన్న ఒక ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఆ ఇంట్లో ఉన్న అతన్ని ఆ ఇంటి యజమాని పలకరిస్తే, బాబు నీకు నేను ఆతిథ్యం ఇవ్వలేను, నేనేమి వండి పెట్టలేను, ఎందుకంటే నేను మా కుటుంబము అందరము పస్తులు ఉంటున్నాము, ఇక్కడ కరువు వచ్చింది అని చెప్పాడు. కరువు ఎందుకు వచ్చింది అని అడిగితే, ఇక్కడ మాకు పంటలు పండవు, సో మేము సముద్రం నుంచి ఓడల్లోంచి ఆ ధాన్యాలన్నింటినీ తెప్పించుకుంటూ ఉంటాం. కానీ ఈ మధ్య ఏమైందో ఏమో, వచ్చిన ప్రతి పడవని ఒక చెయ్యి ఆ సముద్రంలో నుంచి వచ్చి ఆ పడవలన్నింటినీ పడేస్తుంది, కాబట్టి మాకు ధాన్యం రావట్లేదు అని చెప్పాడు. ఓహో, ఆ చెయ్యి ఏం చేయాలో నాకు తెలుసు, మీ రాజుగారి దగ్గరికి వెళ్దాం పదండి అని ఆ రాజ్యంలో ఉన్న రాజు దగ్గరికి వెళ్ళాడు. ఇందాక రాజు దగ్గరికి కాదు. ఆ రాజుతో అన్నాడు, రాజా మీ ధాన్యపు పడవలు క్షేమంగా చేరేట్టుగా నేను చేస్తాను అన్నాడు. దానికి ఆ రాజు, అలాగ నువ్వు చేయగలిగితే నీకేం కావాలంటే అది ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు మంగళుడు, నాకు 40 పడవలు దాంట్లో ధాన్యము నింపుకొని నేను వెళ్ళాలి అని చెప్పాడు. అవి తీసుకొని వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక స్త్రీ చెయ్యి, ఒక అమ్మాయి చెయ్యి సముద్రంలోంచి వచ్చేసి వాటిని లాగటానికి ప్రయత్నించింది. అప్పుడు మంగళుడు ఆ చేతిని గట్టిగా పట్టేసుకున్నాడు. ఎంత విదిల్చినా ఆ చేతిని వదలకపోయేసరికి ఆ చేతికి ఉన్న కడియం అతని చేతికి వచ్చేసి చెయ్యి లోపలికి వెళ్ళిపోయింది. దాంతో ఆ రోజు నుంచి ఆ కాటకం తొలగిపోయింది. ప్రజలు కడుపు నిండా తిన్నారు. రాజు మంగళుడితోటి, నీకేం బహుమానం కావాలో అడుగు అన్నాడు. మళ్ళీ మంగళుడు తన పాత్ర పైకి తీసి, నాకు ఇలాంటివి ఇంకొక 11 కావాలి అన్నాడు. అప్పుడు ఆ రాజు, ఇతను రెండవ రాజు, ఆ రాజు అన్నాడు, ఈ రాజ్యమంతా అమ్మినా కూడా అలాంటి పాత్ర అయితే నేను ఇవ్వలేను, కావలిస్తే నా కూతుర్ని పెళ్ళాడు, నా నగరం నీకు ఇస్తాను తీసుకో అన్నాడు రాజు.
అప్పుడు నాకు ఇలాంటి పాత్రలు తప్ప ఇంకేమీ అవసరం లేదు, ఎందుకంటే నా సోదరులు 40 మంది కారాగారంలో ఉన్నారు, కాబట్టి వాళ్ళని నేను బ్రతికించుకోవాలంటే నేను ఈ పాత్రలు తీసుకెళ్ళాలి అని చెప్పాడు. అయితే అప్పుడు రాజు అన్నాడు, నేను నీకు ఒక సహాయం మాత్రం చేయగలను అన్నాడు. ఏంటి అంటే, రేపు ఉదయం రమ్మని చెప్పాడు. రేపు ఆ ఉదయం వచ్చాక వాళ్ళ సైన్యంలో ఉన్న నౌకాధిపతి అంటే నౌకాదళాధిపతి అంటే షిప్స్కి క్యాప్టెన్, అతన్ని పిలిచి యక్షరాజ కుమార్తెలు భోజనాలు చేసే చోటు నీకు తెలుసు కదా, అది అక్కడికి తీసుకెళ్ళి తన్ని అని చెప్పాడు. మరి అక్కడికి ఎందుకు తీసుకెళ్ళమన్నాడో తెలియదు, కానీ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళు అని చెప్పాడు. అలాగే మంగళుడిని ఈ నౌకాధిపతి ఆ స్థలానికి తీసుకెళ్ళాడు. మర్నాడు మంగళుడు తన గుర్రాన్ని తనున్న బసలోనే వదిలి రాజుగారి నౌకలో వెళ్ళాడు. అప్పుడు ఆ కోట దగ్గర వరకు వెళ్ళి ఆ నౌకాధిపతి నౌకలోంచి, నౌక అంటే షిప్, నౌకలో నుంచే ఆ కోటను చూపించి, ఇదిగో అదే ఆ మందిరంలోనే ఆ ముగ్గురు యక్షిణులు ఉంటారు అని చెప్పాడు. నేనైతే లోపలికి రాను, నువ్వు వెళ్ళు అని చెప్పాడు. సరే అని దిగి మంగళుడు ఆ మందిరంలోకి వెళ్ళి ఒక చోట ఒక కర్టన్ వెనకాల దాక్కొని చూస్తున్నాడు. ఇంతలోనే ఎవరో వచ్చి, ఎవరు బాబు నువ్వు, యక్షిణులు వచ్చే వేళైంది, వాళ్ళ కంటపడితే ప్రమాదం, ఆ తెరల వెనక దాక్కో అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. వెంటనే ఆ తెరల వెనుక వెళ్ళి దాక్కున్నాక కొద్దిసేపటికి యక్షరాజు కుమార్తెలు ముగ్గురు, అంటే ఇందాక యక్షరాజు ఉన్నాడు కదా, అతనే యక్షరాజు, ఆ రాజు కుమార్తెలు అనమాట. వాళ్ళ ముగ్గురు దగ్గరికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే వంట సిద్ధమైంది, వడ్డించమంటారా అమ్మాయిలు అని అడిగాడు ఆ వంటవాడు. ముగ్గురు భోజనాలకు కూర్చున్నారు. ఇక్కడ ఇలా ముగ్గురు భోజనాలకు కూర్చుంటే వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు. ఆ 40 మంది దొంగలు 7 ఏళ్ల పాటు వాగులో నేను నీళ్లు తాగకుండా చేశాను, కానీ ఈ మధ్య ఎవరో కుర్రాడు వచ్చి నా చేతిని పట్టేసుకున్నాడు, నా చేయిని విడిపించుకోవటానికి ఒక పాత్ర తీసుకొని కొట్టాల్సి వచ్చింది అని ఒక అమ్మాయి చెప్పింది. ఇంకొక ఆమె చెప్పింది, అదే ఫస్ట్ టైం ఇతను నీళ్లు కోసం వెళ్ళినప్పుడు దొంగల దగ్గర ఇచ్చిన కడవతోటి నీళ్ల కోసం వెళ్ళినప్పుడు జరిగిన విషయం. తర్వాత రెండో అమ్మాయి నా మంత్రదండం కూడా కాజేశాడు అని చెప్పింది. అదే వీళ్ళు ముగ్గురు కలిపి పక్షుల్లాగా అయ్యి అన్నప్పుడు ఒక బాణం వేస్తే ఒక మంత్రదండం మర్చిపోయారు కదా, ఆ మంత్రదండం. మూడో యక్షిని నా చేతిని తోసేసి ధాన్యపు నౌకలను తీసుకుపోయి నా చేతిలో ఉన్న నా చేతిలో ఉన్న కడియాన్ని కూడా తీసుకున్నాడు అని చెప్పింది. అదే ఇందాక ధాన్యం బస్తాలు తీసుకెళ్తున్నప్పుడు తీసుకున్న కడియం. ఈ మూడు మాటలు విన్న మంగళుడు తెరచాటు నుంచి ముందుకు వచ్చి ఆ కుర్రాడు ఎదుట పడితే వాడికి ఏమిస్తారు అన్నాడు. కావాలంటే ఏం కావాలంటే అది ఇస్తాం అని ముగ్గురు ఒక్కసారిగా అతన్ని చూశారు. ముగ్గురు ఒక్కసారే మంగళుణ్ణి గుర్తించి ఆశ్చర్యపోయారు. వాళ్ళు అతన్ని తమ సరసన కూర్చోబెట్టుకొని ముందు మాతో కలిసి భోజనం చేయి అన్నారు. ఇలా ఇతను కట్టెల వెనకాల నుంచి చూస్తున్నాడు. వాళ్ళు ముగ్గురు భోజనం కోసం కూర్చొని తింటున్నారు. తర్వాత ఏమైందో చూద్దాం. ఆ ముగ్గురు భోజనం చేస్తుండగా యక్షరాజు తమ కుమార్తెల దూత ద్వారా ఒక సందేశం పంపాడు. ఆ సందేశం చూసి చదివి ముందు మొదటి పెద్ద కూతురు, తర్వాత రెండో కూతురు, తర్వాత మూడో కూతురు, ముగ్గురు ఏడవటం మొదలుపెట్టారు. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు అంటే, మా అన్నయ్యని ఒక రాక్షసుడు ఎత్తుకెళ్ళాడు అని ఇద్దరు బెంగపడుతున్నారు, ముగ్గురు బెంగపడుతున్నారు. ఆ రాక్షసుడి నుంచి మా అన్నయ్యని ఎవరు విడిపిస్తారు అని బాధపడుతున్నారు. ఇంతకీ ఆ రాక్షసుడు ఎవరు అంటే, పెద్ద కొండ మీద ఉంటాడనమాట రాక్షసుడు. ఆ రాక్షసుడు ఎవడు అంటే వృషభాసురుడు అనే రాక్షసుడి దగ్గరికి అతను మా అన్నయ్యను ఎత్తుకొని వెళ్ళాడు అంటే, అయితే నేను మీ అన్నయ్యను కాపాడుతాను అని చెప్తాడు. నిజంగా నువ్వు కాపాడుతావా అంటే, నేను ప్రయత్నిస్తాను. మరి ఆ వృషభాసురుడిని నువ్వు చూసావా అంటే లేదు అని చెప్తాడు. సరేని యక్షరాజు అతనికి కావలసినటువంటి వస్తువులన్నీ ఇచ్చి ఒక సైనికాధిపతిని అతనికి ఇచ్చి పంపిస్తాడు. అతనితోటి ఒక ఖడ్గము, డాలు, విల్లు, గద అన్నీ ఇచ్చి సేనా నాయకుడు, సైన్యాధిపతి ఉంటాడు కదా, అతన్ని ఇచ్చి పంపిస్తాడు. ఆ సైన్యాధిపతి మంగళుణ్ణి ఆ కొండ వరకు తీసుకెళ్ళి, అదుగో అదే కొండ, అక్కడే వృషభాసురుడు ఉంటాడు, నేను ఇంతకంటే దూరం రాలేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ మంగళుడు ఆ లోపల వరకు వెళ్తాడు. అక్కడ ఆ కొండ లోపల ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు, అంటే బయట వాచ్మెన్స్ లాగా. ఆ ద్వారపాలకులు ఇద్దరు ఎవరు నువ్వు అని అడిగితే వాళ్ళతోటి యుద్ధం చేసి వాళ్ళ ఇద్దరు తలకాయలు కట్ చేసి లోపలికి విసురుతాడు.
ఎవరు ఇలా నా మీద దండెత్తడానికి వచ్చిన వాళ్ళు అని చెప్పి లోపల నుంచి వచ్చి వృషభాసురుడు తన గదను ఎక్కుపెట్టి మంగళుడి మీద విసురుతాడు. అయితే ఆ గద అతనికి తగలదు. మళ్ళీ రెండోసారి ఇంకో గద విసురుతాడు. అట్లా 10 సార్లు గద విసిరినా కూడా మంగళుడు అక్కడి నుంచి తప్పించుకుంటాడు. ఈసారి 10వసారి అయిపోయాక ఇప్పుడు నా వంతు అని మంగళుడు వృషభాసురుడి మీదకి గద ఎక్కుపెట్టి విసిరితే ఒక్క దెబ్బకే అతని తల ఎగిరిపోతుంది. దాంతో వృషభాసురుడు చచ్చిపోతాడు. అతను చనిపోయిన తర్వాత యక్షరాజు కొడుకు అంటే యక్షిణుల అన్నయ్య దగ్గరికి వెళ్ళి అతన్ని కాపాడి తన గుర్రం మీద ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆ అన్నయ్య ఇతనితో చెప్తాడు, నీకు నేను చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను, నువ్వు చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను. అయితే నువ్వు నాకు సహాయం చేసినందుకు గాను మా చెల్లెళ్ళలో మూడో చెల్లెల్ని పెళ్లి చేసుకో, ఆమె అయితే చాలా మంచిది అని చెప్పి, అంతేకాకుండా మా నాన్న దగ్గర ఉన్న ఉంగరం ఒకటి ఉంది, అత్యంత విలువైనది, చాలా మహిమ కలది, ఆ ఉంగరాన్ని కూడా అడుగు అని చెప్తాడు. మరి మూడో చెల్లెల్ని ఎందుకు చేసుకోమన్నాడు, ఆ ఉంగరంలో ఉన్న మహత్యం ఏంటనేది అయితే చెప్పడు. అలా ఇంటికి వెళ్ళి అలా అప్పగించిన తర్వాత మంగళుడు మహారాజుని, నాకు మీ మూడో కూతుర్నిచ్చి పెళ్లి చేయండి, అలాగే మీ ఉంగరం కూడా ఇవ్వండి అంటే అలాగే ఇస్తాను అని చెప్పి ఆ యక్షరాజు మూడో కూతుర్ని దాంతోపాటు ఉంగరాన్ని కూడా ఇస్తాడు. ఇలా ఇచ్చిన తర్వాత ఆ 12 పాత్రల్ని కూడా ఇస్తాడు. ఆ పాత్రల్ని తీసుకెళ్ళి ఆ రాజు దగ్గరికి ఇచ్చేసి తన 40 మంది సోదరులని విడిపించి మొత్తానికి సుఖంగా ఉంటాడు మంగళుడు. అది కథ.